గణపతి పూజ చేసే సమయంలో తెల్ల కాగితం మీద ప్రత్యేకమైన అంకెలు రాసి ఆ కాగితాన్ని ఎప్పుడూ మీ పర్సులో పెట్టుకుంటే గణపతి అనుగ్రహం వల్ల విఘ్నాలు రాకుండా ఉంటాయని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఈ పని ఎలా చేయాలో కూడా సూచిస్తున్నారు. ముందుగా వినాయక చవితి రోజున గణపతి దగ్గర దీపారాధన చేసిన తర్వాత ఓ తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితానికి పసుపు రాసి కుంకుమ బొట్లు, గంధం బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ కాగితంలో చతురస్రాకారంలో పెన్నుతో బాక్స్ గీయాలి. ఆ తర్వాత ఆ స్క్వేర్లో మొత్తం పదహారు గడులు వచ్చేలాగా గీసుకోవాలి. అంటే అడ్డం నాలుగు బాక్సులు, నిలువు నాలుగు బాక్సులు వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు అందులో మొదటి అడ్డ బాక్సులలో పదిహేను, పది, ఎనిమిది, ఆరు నెంబర్లు రాసుకోవాలి. రెండో వరుసలో నాలుగు, ఆరు, పదహారు, తొమ్మిది నెంబర్లు రాసుకోవాలి. మూడో వరుసలో పద్నాలుగు, పదకొండు, రెండు, ఏడు అంకెలు వచ్చేలా రాసుకోవాలి. నాలుగో వరుసలో ఒకటి, ఎనిమిది, పదమూడు, పన్నెండు నెంబర్లు రాసుకోవాలి. ఇలా నెంబర్లు రాయడం పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని పూజలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత తీసి బీరువాలో పెట్టుకోవాలి. ఇక ప్రతిరోజు పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ కాగితాన్ని మీ వెంట ఉంచుకుంటే మీ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి అవుతాయని అంటున్నారు. ఒకవేళ మీకు వీలైతే రాగి రేకు తీసుకుని దాని మీద పైన చెప్పిన నెంబర్లు వచ్చేలా చెక్కించుకుంటే ఇంకా మంచిదని అంటున్నారు. ఇలా చెక్కించుకున్న రాగి రేకును పూజ మందిరంలో పెట్టుకుని ప్రతిరోజు గంధం బొట్లు పెడితే గణపతి స్థిర నివాసం ఏర్పరచుకుంటారని, ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలు తొలగిపోతాయని, అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవుతాయని అంటున్నారు.